హాయ్ అండి, నేను ఇవాళ సొరకాయ పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏంటో చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన ముందుగా టీ గ్లాస్ కందిపప్పు ఇలా కడిగి నానబెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు. రెండు టీ గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు సొరకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం అంత ముక్క సరిపోద్ది టీ గ్లాస్ పప్పులోకి, అంత ముక్క ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. ఒక టమాటా అలా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్న కందిపప్పులో ఈ సొరకాయ ముక్కలు వేసుకుందాం. తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకోవాలండి. అచ్చం పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా సరే ఏదైనా సరే పప్పు అన్న తర్వాత కొంచెం కారము, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చింతపండు, నేనైతే గిన్నెలో పెడతానండి ఇలాగా, ఎందుకంటే మనకి ఒక్కోసారి చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అవి ఏమైనా మొత్తం వేసేసామనుకో అలాగ దాంట్లో కలిసిపోతా, తీయడానికి కుదరదు, పులుపు ఎక్కువ అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఇలా పెట్టామంటే మనకి కావాల్సినంత కొంచెం కలిపి పోసుకోవచ్చు. అందుకని నేను ఇలా పెడతానండి. ఇట్లా ఎవరైనా సరే గిన్నెలోనే పెట్టుకోండి, నేను చెప్తున్నా కదా, ఎందుకంటే పులుపు ఒక్కోసారి ఎక్కువ అయిపోతుందండి. అదేంటంటే ఏం వేసినా పులుపు అనేది తగ్గదు. ఇలా పెట్టుకుంటే మనకు కావాల్సినంత వేసుకోవచ్చు అండి. అందుకు ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి నాలుగు విజిల్ రానివ్వాలండి. మోయనమైన మంట పెట్టి అప్పుడు మోయనంగా ఉడుకుద్ది. హాయ్ అండి, నాలుగు విజిల్స్ అని చెప్పాను కదా. నాలుగు విజిల్స్ ఆపేసిన తర్వాత, నాలుగు విజిల్స్ ఆపేసిన తర్వాత ఇలా వస్తుందండి పప్పు. ఇలా వచ్చిందని పప్పు గుత్తి పెట్టి ఎనపని అవసరం లేదండి, ఇలా కలబెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పప్పు గుత్తి పెట్టి ఎనిపితే మరీ మెత్తగా అయిపోద్ది. అందుకని ఊరక ఇలా గెంటితో ఇలా కలిదిప్పేస్తే సరిపోద్ది. చెప్పాను కదండి, చింతపండు దాంట్లో వేస్తే ఎక్కువ వద్దని. ఇలా కలదిప్పుకొని మనకంత ఎంత అవసరమైతే అంతే పోసుకోవాలండి. ఇప్పుడు నేను నాకు అవసరమైనంత వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకుంటా. చూడండి, ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందామండి. కొంచెం సరిపడేంత ఏదో రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వేసిన సాలపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం తినలేం కదండి. అందుకని నేను కొంచెం వేసాను. ఇప్పుడు ఇలాగే తొక్కులు తొక్కులుగా ఉంచుకోండి పప్పు అనేది. మరి మెత్తగా ఉంటే గంధంలా ఉంటే అసలు తినడానికి ఇష్టం కాదండి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, చింతపండు పులుసు, ఉప్పు అని వేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం పప్పుని. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టి సరిపడా నూనె వేసుకుందామండి. కొంచెం నూనె వేడెక్కే లోపల తాలింపు కావాల్సి రెడీ చేసుకుందాం. తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు ఇలా నల్లగొట్టేసుకోవాలా. ఒక ఒక ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి తాలింపు కావాల్సినవి. ఇప్పుడు నూనె వేడెక్కింది, మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపులు వేసేసుకుందాము. చూసారు కదండి, తాలింపు ఇలా వేగిన తర్వాత పప్పు వేసేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలిదిప్పుకోవాలి తాలింపు కలిసేటట్టు. ఇది ఇప్పుడు ఇప్పుడు చేసే కూరలు అయితే నేను చేయనండి. మా అమ్మమ్మ ఎలా చెప్తే అలా చేస్తాను. మా అమ్మమ్మ చేసే కూరలు ఇవన్నీ అంటారు కదా పాతకాలపు కూరలని. అంటే ఇప్పుడు అన్నీ వేసుకుంటారు, నేనైతే అన్ని రకాలు వేయనండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. మీరు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇలా చేస్తే పప్పు.
పప్పు రెడీ అయిపోయిందండి. నేనైతే గట్టిగా చేయనండి, కొంచెం ఇలా ఇలా జోరుగా చేస్తాను. గట్టిగా పప్పు శుద్ధాలంటే మాకైతే తినరు, నచ్చరు. ఇంక అన్నీ సరిపోయినాయి చూసి ఒక రెండు ఉడుకులు ఉడికిన తర్వాత ఆపేసుకోవడమేనండి పప్పు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు చూసి ఆదరించండి. మీ సపోర్ట్ ఇంకా కావాలండి. రెండు నిమిషాలు ఇలా రెండు నిమిషాలు అవసరం లేదండి. ఇలా రెండు ఉడుకులు ఉడికిన తర్వాత ఇంకా ఆపేసుకుందాం. ఇంకా అయిపోయిందండి, పప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది పప్పు అయితే మాత్రం. Thank you అండి.